సిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న మనకు యేసుక్రీస్తు తన శరీర రక్తములలో పాలిభాగస్తులయ్యేందుకు ఏప్రిల్ మొదటి వారంలో సంస్కారపు భోజన బల్ల యొద్దకు మనల్ని సమీపింపచేయుచున్నందుకు సిలువనాథుడైన యేసయ్యకు వందనమరణాతలు తెలుపుతూ, 2025 ఎప్రిల్ 6వ తేదీ మొదటి ఆదివారము ప్రభు సంస్కారపు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనము. యేసు ప్రభువు ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, పస్కా పండుగకు సాదృశ్యంగా యేసు ప్రభువు తన శిష్యులతో పాల్గొన్న విందే పస్కా విందు. ఆయన సిలువకు అప్పగింపబడే ముందు తన మరణమును గూర్చి శిష్యులకు వివరించే క్రమంలో విడిది గదిలో ద్రాక్షారసమును రొట్టెను వారికి ఇచ్చి, దీనిని మీరు భుజించినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడని ఉపదేశము చేసెను. సిలువపై చివరి రక్తపు బొట్టు వరకు దేవుని కుమారుడైన యేసు ప్రభువు మన కోసమే రక్తం చిందించారని విశ్వసించాలి. గొర్రెపిల్ల వధింపబడితేనే పాపక్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యంగా యేసయ్య వీపును దున్ని కొరడా దెబ్బలతో సైనికులు చీల్చినారు. ఆ గాయములకు సాదృశ్యంగా మనము తీసుకునే రొట్టెను ఆయన శిరస్సు మొదలుకొని కాళ్లలో కొట్టబడిన మేకుల వరకు ఆ గాయములలో నుంచి వచ్చిన ఆ రక్తమే మానవాళి రక్షణకు, పాపక్షమాపణకు ప్రతీక అయినది. అపాత్రదానముగా కాక భయభక్తులతో దేవుని శరీరము నాలోనికి వచ్చి ఈ పాప శరీరాన్ని శుద్ధీకరించి పరిశుద్ధాత్మకు నిలయముగా చేస్తుందని విశ్వాసం గలవారముగా స్వీకరిస్తే రోగగ్రస్తమైన శరీరము పాప పంకిలమైన జీవితము నుండి కడిగివేయబడి అనారోగ్యమైన అస్వస్థతలను పాపముల ద్వారా వచ్చిన జీతము నుండి దూరం చేస్తుంది. ఫలితంగా దేవుని పాదముల చెంత ఒదిగేవారముగా ఉండడమే కాక ఆయన శరీర రక్తములు మనలో నిరంతరము ప్రవహిస్తాయని గ్రహించాలి. కావున ఆయన బల్ల వద్దకు సమీపించి ఆయన వారసులంగా చేర్చుకోబడిన వారముగా నిత్య జీవమునకు వారసులమవుదుముగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. పునరుద్ధానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాపక్షమాపణ దయచేసి మమ్మను నీ రాజ్యమునకు వారసులుగా చేసినందుకు వందనములు. శిలువ శ్రమల ధ్యానములలో మరొకసారి నీ బల్ల యొద్దకు రానిచ్చి అపవాది తంత్రములు, సమస్యలు, బంధకాల నుంచి విడుదల దయచేసి నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందుకు స్తుతులు చెల్లించుచున్నాం.
ఈరోజు ఈ వాక్యం విన్న మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. 40 రోజుల ధ్యానములలో పాల్గొంటున్న మమ్మును ఈ నూతన ఈవులతో నింపి కావలసిన వరములను భాగ్యములను అనుగ్రహించి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్ములను దీవించి నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయమని వేడుకుంటున్నాము. మా కోసం సిలువలో రక్తము చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకనే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి.